లైట్ వేస్తే దుబ్బు లేచిపోతుంది, అట్లా వస్తుంది లైట్ వేస్తే. ఇగో ఇక్కడ మన మెట్రో ఈ నుంచి ఇట్లా ఎంట్రన్స్, ఇట్లా వస్తే పద్మరంగ బేకరీ, పద్మరంగ అదే. ఇట్లా పైకి పోతేనేమో మైకి వస్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మళ్తే ఇక్కడ పద్మరంగ హోటల్ వస్తుంది. ఇది బేకరీ మన పద్మరంగదే. ఇది ఆఫీసు పద్మరంగది శ్రీతత్వ మొత్తానికి థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది శ్రీతత్వ. ఇది ఫంక్షన్ శ్రీరస్తు హాల్, శుభమస్తు హాలు. శుభమస్తుకి అట్లా ఉంటుంది ఎంట్రన్స్, శ్రీరస్తుకి ఇట్లా ఉంటుంది. ఓకేనా గైస్? ఇంకో చూడండి, వాళ్ళు చూసిర్రు కదా అందరూ, నచ్చితే లైక్ కొట్టండి. ఈ ఈ డెకరేషన్కి లక్ష రూపాయలండి. బాగుంది ఈరోజు, ఎన్నిసార్లు తీసినా కానీ ఇప్పుడు అంత లేకుండే. ఇక్కడనేమో మరి ఓకేనా గాయస్, నచ్చిన లైక్ కొట్టండి. లోపలికి వెళ్తున్నాం మనం. ఇది మొత్తం డెకరేషన్ లక్ష అయింది. లక్ష పెట్టి చేయాలంటే పెళ్ళిళ్ళకి చేస్తారు కానీ ఇట్లా బర్త్డేలకు చేయరు ఆల్మోస్ట్గా. కెమెరామెన్లు వీడియో తీస్తారు. ఇది చిన్నాళ్ళు, ఇది మూవింగ్ టేబుల్. ఆ టేబుల్ ఇక్కడ వస్తుంది అన్నమాట, ఈ ఏరియాకి వస్తుంది. ఇది ఇట్లా ఉంటుంది అన్నమాట. డైనింగ్ హాల్ ఇట్లా వచ్చేస్తుంది. పైన లైట్లు ఆన్ చేస్తే ఇక్కడ టేబుల్ అవుతుంది, స్టేజ్ వస్తుంది ఈ ఏరియా. అండ్ స్క్రీన్ ఆల్మోస్ట్ పెళ్ళిళ్ళు తప్ప ఇంత పెద్దగా డెకరేషన్ ఎక్కువ అయ్యారు. బర్త్డేకి వేసారండి. ఇంకా మళ్ళీ స్మోక్ ఉంది. ఇది మన ఇట్లా బయటకు వెళ్ళడం. ఇట్లా మెట్రో ఎంట్రన్స్ నుంచి ఇట్లా రాగానే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలి రెస్టారెంట్ కంటే. మెట్ల మీద వెళ్ళి ఈ మైక్ ఉందా ఇక్కడ కాకుండా ఇక్కడ లెఫ్ట్ సైడు కొంచెం లెఫ్ట్ మళ్ళీ బోర్డు ఉంది చూడండి, పద్మరంగ బోర్డు అని, పద్మరంగ రెస్టారెంట్ ఇదే. ఇది మైక్, అది మైక్ హోటల్ ఇక్కడ ఉంటుంది. ఈ నుంచి మన పద్మరంగ ఇక్కడ లెఫ్ట్ మళ్ళీ వస్తుంది. ఇది చూడండి, టాన్ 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 టాన్. ఇది మన పద్మరంగ అనమాట. నుంచి ఇట్లా ఎంట్రన్స్ లోపలికి పోతే ఒకటి కళ్యాణ మసాలా వస్తుంది, ఒకటి రెస్టారెంట్ వస్తుంది. ఇది బ్యాంకెట్ హాల్, కళ్యాణం వస్తుంది, ఇది రెస్టారెంట్. ఓకేనా గైస్?
కూల్గా ఉంది, ఎవ్వరు లేరు అసలు. ఇదే చూడండి మన రెస్టారెంట్. ఓకేనా, నచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి. క్రికెట్ పెట్టుకున్నారు మన వాళ్ళు. ఇది రేపటికి బర్త్డే ఉంది చిన్నాలు ఫార్టీ నెంబర్స్కి. ఈ చిన్న వీడియో కూడా పెట్టిన ఒకసారి పీడిఆర్ షార్ట్ వీడియో అని. ఇదేందన్నా రేపటి బర్త్డేనా? రేపటికి బర్త్డే. ఈ లైట్లు మొత్తం వేయలేదు. ఈ నుంచి ఇట్లా వస్తే డైరెక్ట్ మనకు మెట్రో కనిపిస్తుంది. అవుట్లుక్ ట్రాఫిక్ జామ్ ఇది. ఇది ఎంట్రన్స్ చూసి ఏందాకా. Pillar number seven thirty seven K P H B colony. ఓకేనా గైస్, ఇక్కడ రెస్టారెంట్ కూర్చోవచ్చు శుభ్రంగా, టీవీ చూడవచ్చు. ఈ టైంకి ఎవరు లేరు. ఇట్లా తీసుకొస్తే ఇక్కడ పక్కన చిన్నది కళ్యాణం వస్తాని. ఇది రిసెప్షను, క్యాష్ కౌంటర్ ఇట్లా ఉంటుంది, కేక్స్. ఇక్కడనేమో ప చిన్నది కళ్యాణం మస్తు హాలు టూ హండ్రెడ్ నెంబర్కి. మార్నింగే ఇందులో పార్టీ అయిపోయింది హాఫ్ సార్. ఇది ఇది డైనింగ్ హాల్. ఎవరు లైట్లు ఆన్ చేసారు, క్లీనింగ్ చేస్తున్నారు. ఏ చూడు లైట్ బంద్, లైట్ బంద్ కరో. మార్నింగ్ హాఫ్ సార్ది అయిపోయింది, చిన్నగా సింపుల్గా వేసేసారు. ఇది రిసెప్షన్, కేకులు, క్యాషియరు, కేక్ కౌంటర్, మన కేక్స్ది చూడండి. ఇది లోగో పద్మరంగది. రిసెప్షన్. మన వినాయకుడు, వినాయకుడు మస్తు వెయిట్ ఉంటుంది ఫుల్లు. ఈ వినాయకునికి దాదాపు ఎంత ఉన్నారు ఆ రోజు గుర్తుండే కానీ ఈరోజు గుర్తులేదు. ఏనుగే ఆపుతుంది చూడండి మొత్తం వెయిట్ని కదా. ఏనుగు మీదనే కూర్చొని ఉంటుంది అనమాట. వినాయకుడు సపరేట్ ఉంటుంది, ఆ బల్లపీట కాకు సపరేట్ ఉంటుంది. Thank you. నచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్. ఇక్కడ మన రెస్టారెంట్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి ఇట్లా ఇదన్నమాట అవుట్లుక్. ఈ ఎక్సలేటర్ దిగినమ్మంటే ఇక్కడ మన పద్మరంగ బోర్డే ఉంటుంది. ఇక్కడ లైన్ పెట్టిరు, నాలుగు ఇప్పుడే పెట్టిరు. కనెక్షన్ చేయాలి, కనెక్షన్ ఇస్తే దుగ్గులు వేసిపోతుంది. ఇంకా ఆడ ఒకటి పెట్టిరు, అది కనెక్షన్ చేయాలి. ఇక్కడ బయట సైడ్ చూపిస్తున్నాను ఇప్పుడు. So Padmaranga pure veg restaurant Sritattva. ఇంకోటి బోర్డు కూడా మనదే.
పిఎన్ఆర్ బిల్డింగ్ చూపిస్తే ఇప్పుడు బిల్డింగ్ మొత్తం అంటే ఇక్కడ ఎగ్జిట్ గేట్ ఉంటుంది, ఇక్కడనే ఎంట్రీ గేట్ ఉంటుంది. ఇదేమో K P H B pillar number seven thirty seven దగ్గర. ఈ ముంగటనేమో మెట్రో స్టేషన్ కనిపిస్తుందా? ఆ మెట్రో స్టేషన్ ఈయనే బస్ స్టాప్ ఉంటుంది. ఇక్కడ బాలనగర్ రూటు, ఇక్కడనేమో మియాపూర్ రూటు. ఇగో మనది పద్మరంగకు వన్ ఇయర్ అయిందని సెలబ్రేషన్తో మొత్తం లైటింగ్ వేసిర్రు. Padmaranga group of hotel cafe restaurant banquet halls. కింద దద్దూస్ స్వీట్ షాపు, ఆ జ్యువెలరీస్ రెండు ఉంటాయి. ఇదే మన పిఎన్ఆర్ ఎంపైర్. ఇక్కడ ఇక్కడనేమో లలిత జ్యువెలర్స్ ఉంటుంది. అది మొత్తం లలిత జ్యువెలరే. కింద మొత్తం ఇటు సైడు ఎవరిది ఉండదు. పైన మూడో ఫ్లోర్లో శ్రీతత్వ రెస్టారెంట్ ఉంటుంది అనమాట. పిఎన్ఆర్ ఎంపైర్ పెద్ద బిల్డింగ్ ఇది. ఈ రౌండ్లో అయితే ఇదే పెద్దగా అనిపిస్తుంది. ఇంకా మనది ఇది అనమాట. ఫస్ట్ ఫ్లోర్ లైటింగ్ వేసి మొత్తం మనదే. ఈ నుంచి కూడా ఇక్కడ అనిపిస్తుంది చూడండి చిన్నగా. ఈ ఎల్ఈడి మనదే, శ్రీతత్వ పద్మరంగ వస్తుంది. ఇక్కడ ఒక కొటేషన్ ఉంది చూడండి, అడగంది అమ్మాయినా పెడు పెట్టవచ్చు కాకపోవచ్చు కానీ మేము మాత్రం పెడతామంట. అడగంది అమ్మ పెట్టకపోవచ్చు కానీ మేము పెడతాం రండి. ఓకేనా గాయస్, నచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి. Thank you. ఆ బోర్డులకు లైట్లు ఇవ్వాలంటే ఇప్పుడు అక్కడ నాలుగు ఉన్నాయి. హాయ్ గాయస్, ఇగో లైట్ వేసిన చూడండి ఇప్పుడే, ఇంకా టెంపరీగా పెట్టేసిన. లైటింగ్ సూపర్ ఉందిగా. ఇంకో అక్కడనేమో ఇంకా లైట్లు వేయలేదు ఆ ఎక్సలేటర్ దగ్గర. ఇక్కడనేమో బ్యాంకెట్ హాల్స్, పైన రెస్టారెంటు, బ్యాంకెట్ హాల్స్ రెండు ఉన్నాయి. నచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి. Thank you, bye. Hi guys, ఇగో మన పద్మరంగ ఇవాళ డెకరేషన్ బీభత్సంగా ఉంది. బర్త్డే పార్టీది శ్రీరస్తు వాళ్ళ. చూడండి, పేరు చర్వికు, అబ్బాయి బర్త్డే పేరు, చోటుగాని పేరు ఇట్లా ఉందన్నమాట. ఇంకో చూడండి ఎట్లా ఉంది చూడండి. చూడండి లోపలికి వెళ్దాం ఇప్పుడు. ఇప్పుడే అన్ని లైట్లు ఆన్ చేసిన. ఇగో ఇక్కడ కూర్చోబెట్టి తీసుకెళ్తారన్నమాట వెల్కమ్కి. బాక్సులు, డీజేలు, బెలూన్స్. అది చూడండి ఎట్లా ఉందో, దుక్కులు వేసిపోయింది కదా బుడ్డోడే. ఇంకో పేరు
Level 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 level.
ఇక్కడ చూడండి
చార్విక్.
చార్విక్ వచ్చింది. ఇక్కడ ముంగట ఎంట్రన్స్లో వినాయకుడు చూడు, పేరు వస్తలేదు. ఇంకో ఇక్కడ చూడండి ఈ బండి, ఇదే రథం. సూపర్ ఉంది ఇది. ఇది మాత్రం మస్తు మెత్త ఉంది అసలు, సూపర్ ఉంది. ఓకేనా గైస్, ఈ డెకరేషన్కి లక్ష రూపాయలంట. ఈ ఎల్ఈడికి ఎంత అయిందో, ఆ బాక్స్లకి ఎంత అయిందో, ఆ ఐస్ క్రీమ్స్కి ఎంత అయిందో తెలియదు.
అయితే మా పద్మనాభంలో డెకరేషన్ కూడా లక్ష రూపాయలు ఉంది.
లక్ష రూపాయల డెకరేషన్ చూడండి గైస్.
మొత్తం బోర్డులు కూడా అన్ని క్లోజ్ చేసి పెట్టారు అన్ని. వాళ్ళు డ్రెస్సింగ్ ఎక్కడ చేంజ్ చేసుకోవాలి?
డ్రెస్సింగ్ రూమ్లు కూడా మూసేసిర్రు, ఈ మూలకి ఈ మూలకు ఉంటుంది. లైట్ వేస్తే.